హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు All Rounder Telugu YouTube channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న గ్యాజెట్ వచ్చేసి piezo ignitor అనమాట. ఇది మీలో చాలామందికి అయితే తెలిసి ఉంటుంది. సో నేనైతే దీన్ని గ్యాస్ లైటర్లోంచి అయితే బయటకు తీయడం జరిగిందనమాట. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఇది ఎంత పవర్ఫుల్ అని అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు చూడొచ్చు, ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ కింద అయితే ఆ గ్యాజెట్ యొక్క స్లీవ్ అయితే తీసి టెస్టర్కి అయితే కాంటాక్ట్ ఇచ్చి ఒకసారి అయితే గ్యాజెట్ని ప్రెస్ చేసి చూద్దాం, టెస్టర్ వెలుగుతుందా లేదని అయితే. ఓకే ఫ్రెండ్స్, మీరు అయితే ఇక్కడ చూడొచ్చు, టెస్టర్ అయితే వెలిగిందనమాట. సో ఫస్ట్ ఏదైతే పాస్ అయింది ఇది. అలాగే సెకండ్ ఇప్పుడు వచ్చేసి ఈ ఫైవ్ లైట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఫైవ్ లైట్స్ అయితే సిరీస్లో కనెక్ట్ చేయబడి ఉన్నాయన్నమాట. ఇవైతే మల్టీ కలర్ లైట్స్. సో ఈ గ్యాజెట్ అనేది మల్టీ కలర్ లైట్స్ని వెలిగించగలుగుతుందా లేదని అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం అనమాట. సో దాని గురించి అయితే ఫైవ్ లైట్స్ యొక్క వైర్ని అయితే సింగిల్ వైర్ని అయితే గ్యాజెట్కి అయితే కనెక్ట్ చేసి గ్యాజెట్ అయితే క్లిక్ చేయండి. నేనైతే క్లిక్ చేస్తున్నాను, ఒకసారి చూడండి వెలుగుతున్నాయి లేదో. సో ఓకే ఫ్రెండ్స్, మీరు అయితే ఇక్కడ చూడొచ్చు, ఫైవ్ లైట్స్ అయితే ఒకేసారి అయితే వెలుగుతున్నాయి అనమాట. ఓకే, సో ఇప్పుడైతే కొద్దిగా కెపాసిటీ అయితే పెంచుదాం. ఇప్పుడు మీరు చూస్తున్న లైట్ వచ్చేసి వన్ ట్వంటీ what light అనమాట. సో ఈ ఈ లైట్ని మన గ్యాజెట్ అయితే వెలిగించగలుగుతుందా లేదని అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. దాని గురించి అయితే ఇది పెద్ద లైట్ కారణంగా దాని యొక్క ప్లస్ పేసు న్యూట్రల్ రెండు వైర్స్ని కలిపి అయితే మన గ్యాజెట్కి అయితే ఇవ్వాలన్నమాట. ఓకే, సో నేనైతే మీకు చూపిస్తాను ఏ విధంగా కలపాలన్నది. ఓకే, ఈ విధంగా రెండు వైర్స్ని అయితే దానికైతే కలపండి. నేనైతే మీకు లైటింగ్లో ఇప్పుడు వెలుతురున్నందువల్ల మీకు అయితే లైట్ కనబడదన్న ఉద్దేశంతో డార్క్నెస్ అయితే పెంచుతున్నాను అనమాట. సో ఈ లైట్ వచ్చేసి బ్లూ కలర్ అయితే వెలుగుతుంది. మీరైతే ఇక్కడ చూడొచ్చు, నేను గ్యాజెట్ క్లిక్ చేస్తుంటే మన లైట్స్ అయితే బ్లింక్ అవుతున్నాయి. ఓకే, సో ఇదైతే థర్డ్ స్టేజ్ కూడా పాస్ అయిందనమాట. సో గ్యాజెట్ యొక్క సైజ్ అయితే చిన్నది కానీ దీని పవర్ అయితే చాలా ఎక్కువ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.